ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఆదివారము నాలుగవ రోజు పారాయణ. ఓ సాయి ప్రభు, నీ పాదపద్మములకు వందనములు. పరమాత్మ సాయిబాబా, ఎంతటి అభయమిచ్చావు బాబా, ఎంతటి అభయమిచ్చావు. సముద్రం నదీ జలాలను వెనక్కు తిప్పి పంపటం అనేది ఎలా ఎన్నటికీ జరిగిన విషయమో, తల్లి తన ఒడిలోని వచ్చిన పసిబిడ్డను రెండు చేతులు చాచి ఎలా తన ఒడిలోకి లాక్కుని లాలించకుండా ఎలా ఉండలేదో, అలాగే నీవు నీ భక్తులను ఎన్నటికీ నిరాకరించనని, ఉపేక్షించనని, తల్లిలా సంరక్షిస్తానని అభయమిచ్చావే. తల్లిలా తండ్రిలా వాత్సల్యపూరిత హృదయంతో లాలిస్తానని కరుణిస్తానని అన్నావే బాబా, నువ్వు శరణాగత వత్సలుడవు. ద్వారకామాయికి నా మనసుతో పరుగుడి వస్తున్నాను. పరమాత్మ సాయి, నన్ను రక్షించు. శ్రీ సాయిబాబా దగ్గరకు ఎంతో మంది ఆప్తులు వచ్చి వారికి సాష్టాంగ నమస్కారం చేసి, సాయి మా తప్పులన్నీ క్షమించి మా కష్టములు తొలగించు అని ప్రార్థించేవారు. సాయి వారి అవసరాలను పూర్తిగా గ్రహించి వారి కోరికలు తీర్చేవారు. నాసిక్ జిల్లాలోని వణిలో సప్తశృంగి దేవాలయానికి కాకాజీ వైద్య పూజారి. అనేక కష్టాల పాలై పరిష్కారం కోసం ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె స్వప్న దర్శనమిచ్చి షిరిడిలో బాబా వద్దకు పొమ్మని చెప్పింది. షిరిడి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే దేవికి మొక్కు చెల్లించుకోవటానికి సాక్షాత్తు శ్రీ సాయిబాబా ఆదేశానుసారంగా షిరిడి నుంచి శ్యామ అనే భక్తుడు వచ్చాడు. ఇద్దరు కలిసి షిరిడి వెళ్లారు. కాకాజీ బాబాను సర్వస్వ శరణాగతి వేడి శాంతి ఆనందాలు పొంది సాయి ఆశీస్సులతో ఇల్లు చేరాడు. పంజాబీ రామ్లాల్కు ఒక మహాత్ముడు స్వప్నంలో కనిపించి షిరిడి రమ్మని చెప్పాడు. షిరిడి ఎక్కడో ఆ మహాత్ముడు ఎవరో తెలియక వెతుకుతూ ఉంటే ఒక దుకాణంలో ఆ మహాత్ముడి చిత్రపటం కనిపించింది. ఆయన షిర్డీ సాయిబాబా అని షిరిడి చిరునామా కూడా అతడు చెప్పటంతో రామ్లాలు సాయిని సందర్శించి జీవితాంతం సాయి సేవలో గడిపాడు. ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్కు సాయిబాబా కల్లో కనిపించి రహతా వెళ్లి కుశాల్ చందుని తీసుకునిరా అని చెప్పారు. అతను వెంటనే టాంగా తీసుకుని రహతా బయలుదేరాడు. అదే సమయంలో కుశాల్ చందుకు సాయి కల్లో కనిపించి వెంటనే సిద్ధిరా అని చెప్పారు. అతని టాంగాకు గుర్రాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇంతలో దీక్షిత్ అక్కడికి వచ్చాడు. కుశాలు ఆ టాంగా ఎక్కి షిరిడి వచ్చాడు. ఒక జ్యోతిష్కుడు టెండూల్కర్ జాతకం ఆ సంవత్సరం బాగాలేదని, పరీక్షల్లో తప్పుతావని చెప్తే సాయి జాతకాలను సాముద్రికాలను వాటి ఫలితాలను పట్టించుకోక నా మీద విశ్వాసం ఉంచి పరీక్షకు చదివితే అతను పాస్ అవుతాడని చెప్పారు. సాయి చెప్పినట్టే అతను పరీక్ష పాస్ అయ్యాడు.
ఒకసారి మద్రాసు భక్త సమాజం వారు వచ్చి సాయి సన్నిధిలో భజన చేశారు. అందులో ఒక ఆమెకు శ్రీ సాయి శ్రీరాముని వలె దర్శనమిచ్చారు. అయితే ఆమె భర్తకు సాయిపై నమ్మకం కలగలేదు. ఆ రోజు రాత్రి అతని పంజరంలో బంధింపబడి ఉంటే శ్రీ సాయి అతన్ని విముక్తుణ్ణి చేసి అతని గురువైన సమర్థ రామదాస స్వామి వారి దర్శనం ఇప్పించినట్టుగా కల వచ్చింది. దా దానితో అతనికి సాయి పైన భక్తి విశ్వాసాలు అంకురించాయి. అల్లా మీకు కావలసినంత డబ్బు ఇస్తాడు అని ఆశీర్వదించారు సాయిబాబా. శివభక్తుడైన మేఘశ్యాముడు శ్రీ సాయి ముస్లిం అని సంకోచిస్తూనే దర్శనానికి వచ్చాడు. శ్రీ సాయి అతన్ని లోపలికి రానియక, ఇక్కడికి వస్తే నీ ఆచారం పోతుంది అని తిడుతూ వెధవను తన్ని తరిమేయండి అని అరిచారు. తన మనసు గ్రహించిన సాయి భక్తికి మేఘుడు ఆశ్చర్యపోయాడు. శ్రీ సాయి సన్నిధి క్రమంగా అతనిలో మార్పును తెచ్చింది. అతడు ప్రతిరోజు షిరిడిలోని దేవాలయాల్లో పూజలు చేసి సాయిబాబా దగ్గరికి వచ్చి ఆయన పాదతీర్థం తాగేవాడు. ఒకసారి ఎనిమిది కోసల దూరాన నుంచి గోమతీ నదీ తీర్థం మోసుకు వచ్చి శివునికి చేసినట్టుగా శ్రీ సాయికి అభిషేకం చేస్తానని అన్నాడు. శ్రీ సాయి తన వంటి మీద నీరు పోయవద్దని, తలను మాత్రమే అభిషేకం చేయమని చెప్పి తలను ముందుకు వంచి కూర్చున్నారు. మేఘుడు భక్తి ఆవేశంతో హరగంగే హరగంగే అంటూ తలతో పాటుగా వంటి మీద కూడా నీళ్లు పోశాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీ సాయి తల మాత్రమే తడిసి శరీరమంతా పొడిగానే ఉంది. లాలా లక్ష్మీచంద్కు గడ్డంతో ఉన్న ఒక ముసలివాడు కల్లో కనిపించాడు. తర్వాత దాస్కన్ మహారాజ్ చెప్పిన హరికథకు వెళ్ళినప్పుడు ఆయన SHIRDI SAI BABA అని అతనికి తెలిసింది. శ్రీ సాయిని దర్శించాలనే ఆతృతతో అతను పదిహేను రూపాయలు అప్పు చేసి షిరిడి వచ్చాడు. శ్రీ సాయి అతన్ని ఆశీర్వదించి అప్పు చేసి రావటం దేనికి అన్నారు. శ్రీ సాయి సర్వజ్ఞతకు, ప్రేమకు, తనకిచ్చిన నిదర్శనాలకు లక్ష్మీచంద్ తృప్తి చెంది నిజమైన సాయి భక్తుడిగా జీవించాడు. శ్రీరామ భక్తుడైన ఒక రామదాసి కొన్నాళ్లు సాయి సన్నిధిలో ఉంటూ ద్వారకామాయిలో కూర్చొని విష్ణు సహస్రనామము పారాయణ చేసేవాడు. శ్రీ సాయి ఒకరోజు రామదాసిని పిలిచి సోనాముఖి ఆకు తీసుకుని రమ్మని బయటకు పంపారు. అతను వెళ్ళగానే సాయి అతని పుస్తకం తీసుకుని శ్యామ అనే మరొక భక్తునికి ఇచ్చారు. రామదాసి వచ్చి తన పుస్తకం తనకిమ్మని శ్యామని అడిగాడు. బాబా ఇమ్మంటే ఇస్తానన్నాడు శ్యామ. రామదాసి కోపంతో మండిపడి పుస్తకం ఇవ్వకపోతే తల పగలు కొట్టుకుని అక్కడే చస్తాను అన్నాడు. అప్పుడు సాయి కలగజేసుకుని, ఓ రామదాసి, ఎందుకట్లా పోరాడుతున్నావు? ఏం రామదాసివయ్యా నువ్వు? రామదాసి అన్ని విషయాల్లోనూ నిర్లిప్తుడిగా ఉండాలి. అన్నిటిపైన మమత కాక సమత ఉండాలి. నీకు ఆ కంఠస్థం వచ్చిన పుస్తకాన్నే వదలలేని వాడివి సర్వం ఎలా పరిత్యజిస్తావు? సన్యాస ధర్మంలో ఉన్న నీ ప్రవర్తన ఎలా ఉండాలో ఆలోచించు అంటూ మధురమైన కంఠంతో అతనికి నచ్చ చెప్పారు. రామదాసి తనలోని లోపమేమిటో గ్రహించాడు, సరిదిద్దుకున్నాడు, శాంతించాడు.
గోపాల్ నారాయణ అంబేదేకరు ప్రతి సంవత్సరము సిద్ధి వచ్చి తన కష్ట సుఖాలు శ్రీ సాయికి చెప్పుకునేవాడు. ఒకసారి ఎన్నో కష్టాలు ముంచుకు వస్తే షిరిడి వచ్చి ఆ రోజు రాత్రి బావిలో దూకి చావాలని నిర్ణయించుకుని ఉంటే సగుణమేరు నాయక్ అనే భక్తుడు వచ్చి శ్రీ అక్కలకోట మహారాజ్ అనే మరో మహాత్ముని చరిత్ర అతని చేతిలో ఉంచాడు. అంబాదేకరు ఆ పుస్తకం తెరవగానే అందులో తనలాగే ఒక భక్తుడు కష్టాలకు లోనై బావిలో దూకితే శ్రీ స్వామి వచ్చి అతన్ని బయటకు తీసి పుణ్యపాపాలు అనుభవిస్తే తీరిపోతాయి, లేకపోతే మరుజన్మలోనైనా వెంటరాక తప్పవు. అలాంటప్పుడు ఆత్మహత్య వల్ల ఉపయోగమేముంది, కష్టాలు శాశ్వతంగా నిర్మూలించుకోరాదా అని చెప్పిన భాగం వచ్చింది. అది సాయి సందేశమని గ్రహించిన అతడు ప్రాణత్యాగం చేసే ప్రయత్నం మాని మరింత భక్తితో సాయినే సేవించాడు. సాయి ఆశీస్సులతో అతను జ్యోతిష్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించి కావలసినంత ఆర్జించుకుంటూ సుఖశాంతులతో జీవించాడు. హరిశ్చంద్ర పితలే కొడుకు మూర్ఛవ్యాధితో బాధపడుతూ ఉంటే షిరిడి తీసుకువచ్చారు. రోగిని బాబా పాదాల దగ్గర పెట్టగానే అతడి కళ్ళు తేలవేసి స్పృహ కోల్పోయాడు. తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే ఎవరికైతే నమ్మకము ఓర్పు ఉంటుందో వారిని తప్పక భగవంతుడు రక్షిస్తాడన్నారు సాయి. శ్రీ సాయి చెప్పినట్టే కుర్రవాడు లేచాడు. అతనికి ఆరోగ్యం చేకూరింది. శ్రీ సాయి పితలేకు మూడు రూపాయలు ఇస్తూ పూర్వం అతనికి రెండు రూపాయలు ఇచ్చానని వాటితో పాటు వీటిని కూడా పూజించమని చెప్పారు. పితలే చిన్న వయసులో శ్రీ అక్కలకోట స్వామి దర్శనానికి తండ్రితో పాటు వెళ్ళినప్పుడు ఆ స్వామి అప్పుడు రెండు రూపాయలు ఇచ్చారని అతని తల్లి చెప్పింది. మహాత్ముల చర్యలు ఒకరికొకరికి తెలిసే ఉంటాయి. ఒకసారి మామిడి పళ్ళ పార్సిల్ వస్తే అందులో నాలుగు పళ్ళు దాము అని నాకు ఇచ్చి, ఇవి నీ చిన్న భార్యకివ్వు, సంతతి కలుగుతుంది అన్నారు సాయి. తర్వాత బాబా చెప్పినట్టే జరిగింది. నిజానికి దాము అన్న సాయిని ఆశ్రయించింది సంతానం కోసమే. మరోసారి అతను ఒక వ్యాపారం ప్రారంభిస్తూ అందులో బాబాకు వాటా ఇద్దాము అనుకున్నాడు. శ్రీ సాయి ప్రపంచ విషయాల్లో అంటుకోవటం నాకు ఇష్టం లేదన్నారు. నా సమాధి నుంచి కూడా కర్తవ్యం నేను నిర్వహిస్తాను, మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడతాను. నేను మీ వద్ద ఉండనేమోనని ఆందోళన పడవద్దు. మీ క్షేమములు కడుక్కుంటూనే ఉంటాను. ఎప్పుడూ నన్నే జ్ఞాపకం ఉంచుకోండి, హృదయపూర్వకమైన నమ్మకం ఉంచండి, అప్పుడే మీరు మేలు పొందుతారు అనేవారు సాయి. ఒకసారి హేమాడ్ పంతు సాయిబాబా దగ్గరే కూర్చొని పాదసేవ చేస్తూ ఉంటే ఆయన కోటులో నుంచి కొన్ని శనగలు రాలిపడ్డాయి. శనగలు ఎలా వచ్చాయా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే, ఈరోజు సంత కదా, శనగలు కొనుక్కొని తింటూ ఇక్కడికి వచ్చి ఉంటాడు అన్నారు సాయి. హేమాడ్ పంతు కంగారుగా, బాబా, లేని దుర్గుణాన్ని నాకు అంటగడుతున్నావు, పక్క వాళ్లకు పెట్టకుండా ఒక్కడే నేను ఎప్పుడూ ఏమీ తినను. ఇన్నాళ్ల బట్టి సిద్ధిలో ఉన్నప్పటికీ నేను ఒక్కసారి కూడా సంతకు వెళ్ళలేదు. శనగలు ఎప్పుడు కొన్నాను, ఎప్పుడు తిన్నాను అన్నాడు. అవునవును నిజమే, దగ్గరున్న వారికి పెడతావు, ఎవరు దగ్గర లేకపోతే నువ్వు నేను ఏమి చేయగలము?
సరే కాని నువ్వు ఏదైనా తినేటప్పుడు నేను గుర్తొస్తున్నానా? నేను నీ చెంతనే ఎప్పుడు ఉండలేదా? తినడానికి ముందు నాకు పెడుతున్నావా చెప్పు అన్నారు. సాయి సేవలో నిరంతరం గడిపే శ్యామాకు ఒకసారి పాము కరిచింది. అందరూ విఠోబా ఆలయానికి అతన్ని తీసుకుపోయి చికిత్స చేయిద్దాం అనుకుంటుంటే ఎంతో బాధతో విలవిల్లాడుతూ కూడా నాకు వైద్యుడు దైవము కూడా సాయిబాబాయే అంటూ బాబా ఉండే మసీదుకు పరిగెత్తాడు శ్యామ. విషం శరీరమంతా వ్యాపించింది. మరణం తప్పదు అనుకున్నారు అందరూ. బాబా అతన్ని చూడగానే, ఓరి దుష్టబ్రాహ్మణుడా, మసీదు మెట్లెక్కావో జాగ్రత్త, పో పొమ్ము, కిందికి పొమ్ము అని గర్జించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సాయి అలా గర్జించగానే పాము విషం దిగిపోయి బాధ తగ్గిపోయి శ్యామ జీవించాడు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు వంచి శరణు వేడుతూ ఉన్నాను. నీ కృప వల్ల ఆదివారం నాలుగవ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER SAILOKAM ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. sree guru చరిత్ర కథాసార ఆదివారము నాలుగవ రోజు పారాయణము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం ఇరవై నాలుగు. గాణగాపురం సమీపంలో కుమసి అనే గ్రామంలో మూడు వేదాలు అభ్యసించిన త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు. అతడు శ్రీగురుని కీర్తి ప్రతిష్టలు, రాజవైభవాలు చూచి ఆయన దాంభికుడని, సన్యాసికి అంత వైభవం ఏమిటని నిందించేవాడు. భక్తులు ఈ సంగతి శ్రీగురునికి చెప్పి ఎలాగైనా అతని అజ్ఞానం తొలగించమని కోరారు. sree guru అందుకు అంగీకరించి ఒకరోజు ఉదయమే మహావైభవంగా ఊరేగుతూ కుమసి గ్రామం సమీపాన నదీ తీరానికి వచ్చి చేరారు. త్రివిక్రమ భారతి నృసింహ ఉపాసకుడు. ప్రతిరోజు అతడు ఏకాగ్రతతో మానస పూజ చేసేవాడు. అయితే ఆ రోజు అతనికి ఏకాగ్రత కుదరక నృసింహస్వామి మనోదృష్టికి గోచరించలేదు. అంతేకాక నృసింహస్వామి బదులుగా నదీ తీరాన ఉన్న శ్రీగురుడు అతనికి దర్శనమిచ్చారు. ఆశ్చర్యపోతూ శ్రీ విక్రమ భారతి నదీ తీరానికి వచ్చి చూచాడు. అక్కడ ఉన్న పరిమారమంతా అతనికి శ్రీగురుని రూపాలుగానే గోచరించగా వారిలో శ్రీగురుడు ఎవరో గుర్తించలేక మనస్ఫూర్తిగా నమస్కరించి యథాస్థితిలో దర్శనమేమని ప్రార్థన చేస్తూ స్తోత్రం చేశాడు.
అప్పుడు అతని భ్రాంతి తొలగి భక్తులచే సకల సేవలు అందుకుంటున్న శ్రీగురుడు దర్శనమిచ్చి తనను నిందించిన కారణమేమిటో చెప్పమన్నారు. త్రివిక్రమ భారతి శ్రీగురుని దైవత్వాన్ని గుర్తించి తన అజ్ఞానానికి మన్నించి ఆశీర్వదించమని కోరుతూ భక్తితో స్తోత్రం చేశాడు. శ్రీగురుడు అతని భక్తికి మెచ్చి ఆశీర్వదించి తిరిగి గాణగాపురం చేరుకున్నారు. అధ్యాయం ఇరవై ఐదు. బీదర్ నగరాన్ని ఒక యవనరాజు పాలించేవాడు. అతడు విద్వాంసుడైన బ్రాహ్మణులకు బాగా ధనమిచ్చి తన ఆస్థానంలో వేదపఠనం చేయించేవాడు. ఒకసారి ఉత్తర దేశం నుంచి ఇద్దరు చతుర్వేద పండితులు రాజ్యసభకు వచ్చారు. అక్కడి వేద పండితులను తమతో వాదించమని కోరారు. ఎవరూ వాదనకు రాకపోయేసరికి రాజు వారిని సన్మానించి జయపత్రిక ఇచ్చాడు. వారు దేశమంతా తిరిగి ప్రతి చోట జయపత్రికలు సంపాదిస్తూ తమంతటి పండితులు ఎవరూ లేరని గర్వించసాగారు. కుమసి గ్రామంలో ఉన్న త్రివిక్రమ భారతి గొప్ప వేద పండితుడని తెలిసి అక్కడికి వెళ్లి అతన్ని తమతో వాదించమని, లేకపోతే జయపత్రికనైనా ఇమ్మని పట్టుపట్టారు. త్రివిక్రమ భారతి, నేను పండితుణ్ణి కాను, తపస్విని, నాతో వాదించినందువల్ల మీకు వనగూరే ప్రయోజనం ఏముంటుంది అని నిరాకరించాడు. వారు మదాంధులై అలా అయితే తాము జయించినట్టుగా జయపత్రిక రాసి ఇమ్మన్నారు. త్రివిక్రముడు తన గురువైన శ్రీగురుని సన్నిధిలో వాదించటమో లేకపోతే జయపత్రికనివ్వటమో చేస్తానని వారిని శ్రీగురుని సన్నిధికి తీసుకువెళ్లాడు. త్రివిక్రముడు పాదచారి అయి గురుస్మరణతో ముందు నడుస్తూ ఉంటే గర్వాంధులైన పండితులు పల్లకీలనెక్కి అతని వెనుక వచ్చారు. అధ్యాయం ఇరవై ఆరు. త్రివిక్రమ భారతి గాణగాపురం చేరి శ్రీగురు చరణాలపైన పడి తను వచ్చిన కారణం విన్నవించుకున్నాడు. శ్రీగురుడు ఆ పండితులకు వాదనలు మానుకోమని అనేక విధాలుగా చెప్పారు. వేద విద్యను కీర్తి కోసము ధనం కోసము ఉపయోగించడం దోషమని, గర్వాహంకారాలు మనిషిని నాశనం చేస్తాయని చెప్పారు. వేదములు అనంతములు. సాక్షాత్తు పరమపిత అయిన బ్రహ్మదేవునికే వేదం సంపూర్ణంగా తెలియదు. భరద్వాజముని కూడా తనకు అపారమైన వేదరాశి నుంచి బ్రహ్మ ప్రసాదించిన పిడికెడు వేదాన్ని ఇంకా అభ్యసిస్తూనే ఉన్నాడు. పూర్వం బ్రాహ్మణులు పవిత్రులై పరమార్థ సాధన కోసమే వేదాభ్యాసం చేసేవారు. రాజ్యభోగాలు సంపదలు ఇస్తామన్నా నిరాకరించేవారు. సత్యవ్రతులై పరమార్థ సాధన కోసమే వేదాభ్యాసం చేసేవారు. రాజ్యభోగాలు సంపదలు ఇస్తామన్నా నిరాకరించేవారు. సత్యవ్రతులై ఉండేవారు. అందుకే జాతి ప్రజలు యావత్తూ వారికి గౌరవం ఇచ్చి సేవించేవారు. మీరు ధనాశకు లొంగి వేదాన్ని నిందించే నిందించేవారి ఎదుట కూడా వేదం పఠిస్తూ ఉన్నారు. మీరు వేద విధులమని గర్విస్తూ జయపత్రికలు పోగేసుకోవటమే తప్పు. అది చాలక సన్యాసి అయిన త్రివిక్రమ భారతిని కూడా వాదానికి రమ్మంటూ ఉన్నారు. ఇంతటి దురహంకారం తగదు అని శ్రీగురుడు వారికి చెప్పారు. అంతా విని కూడా ఆ బ్రాహ్మణులు, అదంతా మాకు అనవసరం, మేము రాజాజ్ఞతో తిరుగుతున్నాం. త్రివిక్రముడు మీ ఎదుట వాదన కాని జయపత్రిక ఇవ్వటం కాని చేస్తానన్నాడు. అలాగే ఏదో ఒకటి చేసి తీరాలి అని పట్టుపట్టారు. అధ్యాయం ఇరవై ఏడు.
మందమతులైన ఆ బ్రాహ్మణులు శ్రీగురుని యోగ్యత ఏమిటో గుర్తించలేకపోయారు. అప్పుడు శ్రీగురుడు ఆ త్రోవలో పోతున్న ఒక చండాలుని తన దగ్గరకు తీసుకురమ్మని శిష్యులను పంపాడు. అతను వచ్చి, నేను మాతంగుడనే పేరు గలవాడిని, ఎంతో కాలం తమ ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని భక్తి శ్రద్ధలతో శ్రీగురునికి నమస్కరించాడు. శ్రీగురుడు శిష్యుల చేత నేలపైన ఏడు గీతలు గీయించి మాతంగుడిపైన తమ కృపాదృష్టిని సారించి భస్మం చల్లి ఒక్కొక్క గీత దాటి రమ్మన్నారు. అతడు మొదటి గీత దాటి తాను వనాలను రక్షించే కిరాతుణ్ణి అన్నాడు. రెండవ గీత దాటి గంగాపుత్రుడనని, మిగతా గీతలు దాటుతూ తాను శ్రమ చేసే శూద్రుడనని, వేద పారంగతుడైన ఉపాధ్యాయుడైన బ్రాహ్మణుడనని తన పూర్వజన్మల గురించి చెప్పాడు. అతనిపై శ్రీగురుడు మంత్రించిన భస్మం చల్లటంతో ఈ పూర్వ జ్ఞానమంతా అతనికి కలిగింది. శ్రీగురుడు అతన్ని ఆ పండితులతో వాదించమని ఆజ్ఞాపించారు. వెంటనే మాతంగుడు అనర్గళంగా వేదశాస్త్రాలు పఠించటం మొదలుపెట్టాడు. ఇదంతా చూచి మదోన్ముక్తులైన ఆ పండితులు భయపడ్డారు. శ్రీగురుని మహిమ గుర్తించి వారు ఆయన క్షమాభిక్ష వేడారు. తమ తప్పులు మన్నించమని కోరారు. పశ్చాత్తాపంతో కొంత దుష్కర్మ నశి నశిస్తుందని, చనిపోయాక రాక్షస జన్మ వచ్చి పన్నెండు సంవత్సరాలు గడిచాక ఒక వేద పండితుని వల్ల ఆ దోషం తొలగుతుందని వారికి చెప్పారు. పండితులు నదీ తీరానికి వెళ్లి అక్కడే గుండెపోటు వచ్చి మరణించి రాక్షస జన్మ ఎత్తారు. ఆ తర్వాత అంతా శ్రీగురుడు చెప్పినట్టే జరిగింది. అధ్యాయం ఇరవై ఎనిమిది. పూర్వజన్మ స్థితి కలిగిన చండాలుడు శ్రీగురునికి నమస్కరించి, పూర్వజన్మలో వేద విద్యుడనైనా నాకు ఇప్పుడు ఈ జన్మ ఎందుకు వచ్చిందో వివరించమని కోరగా వివరించమని కోరగా శ్రీగురుడు ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ జన్మలొస్తాయో వివరించి, నువ్వు ప్రతిరోజు సంగమ స్నానం చేసినట్లయితే ముందు జన్మలో బ్రాహ్మణుడిగా జన్మిస్తావని చెప్పారు. అయితే అతను అందుకు అంగీకరించక, మీ కృపతో నేను పవిత్రునయ్యాను, మీ మహిమతో నాకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించి బ్రాహ్మణుడిగా చేయమని ప్రార్థించి ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. అతని భార్య వెతుక్కుంటూ అక్కడికి వస్తే తాను బ్రాహ్మణుడనని, తన్ను ముట్టుకోవద్దని వెళ్లిపోమ్మని అన్నాడు. అప్పుడు ఆమె దీనవదంతో శ్రీగురునికి నమస్కరించి దీనవదనంతో శ్రీగురునికి నమస్కరించి, ఇతనికి మతి చెలించింది, మీరే రక్షించాలి, లేకపోతే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అన్నది. శ్రీగురుడు, లగ్నమాడిన ఈమెను నీవు ఇప్పుడు త్యజించరాదు, అలా చేస్తే ఎంతో దోషం వస్తుంది, సంసారం చేస్తూనే నీవు క్రమంగా ముక్తి పొందగలవు అని మాతంగునితో అన్నారు. మీ దయవలన నాకిప్పుడు బ్రాహ్మణుడు అనే జ్ఞానం కలిగింది, ఇప్పుడు ఎలా ఈమెతో సంసారం చేయగలను అని మాతంగుడు అంటే, శ్రీగురుడు లోభి అయిన ఒక బ్రాహ్మణుని అక్కడికి పిలిపించి మాతంగుని సంగమానికి తీసుకుని వెళ్లి స్నానం చేయించమన్నారు. అలా చేయగానే అతనికి వంటికంటిన భస్మం బదలి పూర్వజన్మ జ్ఞానం అంతరించి భార్యతో కూడా వెళ్లిపోయాడు. శ్రీగురుని లీల చూచి అందరూ ఎంతో ఆనందించారు.
అధ్యాయం ఇరవై తొమ్మిది. శ్రీగురుడు త్రివిక్రమ భారతికి భస్మరహస్యాన్ని వివరించాడు. కృతయుగంలో వామదేవుడనే మహర్షి ఉండేవాడు. ఆయన వంటి నిండా విభూతి పూసుకుని నారబట్టలు ధరించి కామక్రోధరహితుడై క్రౌంచారణ్యంలో సంచరిస్తూ ఉంటే ఒక రాక్షసుడు మహర్షిని ముట్టుకోవటం వల్ల ఆయన వంటిపై ధరించిన భస్మము రాక్షసుడి శరీరానికి అంటుకున్నది. దానితో అతని పూర్వపాపమంతా క్షాళనమై అతనికి పూర్వజన్మల స్మృతి కలిగింది. అతడు ఎన్నో జన్మల కిందట దుర్భముడనే రాజు. అప్పుడతడు తాగుటకు తాగుడుకు బానిసయ్యి అప్పుడతడు తాగుడుకు బానిసయ్యి పరస్త్రీ సంగమం చేస్తూ ఎన్నో చెడ్డ పనులు చేశాడు. ఫలితంగా నరకంలో ఎన్నో కష్టాలు అనుభవించి పిశాచి అయి నూరేళ్లు తిరిగాడు. తర్వాత ఎన్నో ప్రాణులను హింసిస్తూ తింటూ ఉన్నాడు. ఏ కొంచెమో పూర్వపుణ్య విశేషాన అతనికి వామదేవ మహర్షి దర్శనం కలిగింది. తనకు పూర్వజన్మ స్మృతి కలిగి ఎంతో శాంతి కలగటానికి కారణమేమిటో చెప్పమని ప్రార్థిస్తే వామదేవ మహర్షి అదంతా తాను ధరించిన భస్మ మహిమ అని భస్మ మహిమని చెప్పారు. పూర్వం ద్రవిడ బ్రాహ్మణుడొకడు దురాచారుడై కర్మభ్రష్టుడై తాగుడుకు బానిస అయి వ్యభిచరిస్తూ ఉంటే ఉండేవాడు. ఒకసారి అతడు స్పృహ తప్పి పడిపోయి ఉండగా శవమనుకుని పీక్కు తినటానికి ఒక కుక్క వచ్చింది. దాని వంటిపై ఉన్న భస్మం అతడి శిరస్సుపై పడింది. ఆ ఫలితంగా అతను మరణించగానే శివదూతలు వచ్చి అతనిని కైలాసానికి తీసుకువెళ్లారని చెప్పి వామదేవ మహర్షి భస్మాన్ని అభిమంత్రించి రాక్షసుడికిస్తే అతడు దానితో త్రిపుండ్రం ధరించి దివ్యదేహంతో తేజోమూర్తి అయి స్వర్గానికి వెళ్ళాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర ఆదివారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.